Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. మీ నాన్నమ్మగా. చెట్టు బొబ్బాసికాయ చేతిలో పడింది నాన్నమ్మ చేతిలో. మరి నాన్నమ్మ ఊరుకుంటుందా? ఊరుకోదు. ఆవకాయ పచ్చడి పెట్టాను సగం ముక్క, సగం ముక్క ఏమో రోటి పచ్చడి చేస్తున్నాను. రోటి పచ్చడి చేసేసి చూపెడుతున్నాను. మరి మీరు కూడా రెడీ చేసుకోండి. బొబ్బాసికాయ పచ్చడి బాగుంటుంది. బొబ్బాసికాయ ఆవకాయ అయినా ఏదైనా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 4 రాష్ట్రాల్లో 10 కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి. మరి ఇలాగే మీరందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలుతూగుతూ ఉండాలని కోరుకుంటూ
మేం గోదారోళ్ళమండి.
మీ గోదావరి ఆడబడుచు మీ నాన్నమ్మ. ప్రాసెస్లోకి వెళ్తే నేను సగం ముక్క ఏమో ఆవకాయ పెట్టాను, ఉన్న సగం ముక్క అదిగో బొబ్బాసికాయ ముక్క పక్కన పెట్టాను అన్నమాట. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేస్తానండి. ఇలాంటి రోటి పచ్చళ్ళకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. కొంచెం నెయ్యి వడ్డించుకుని తిన్నా సరే, పెరుగన్నంలో నంచుకోవడానికైనా సరే నాలుక సర్రమని కాలాలి. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసాను. మీకు అక్కర్లేదనుకుంటే కాసిన పచ్చిమిరకాయలు తగ్గించుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే జోడిస్తాను రోటి పచ్చళ్ళు అంటేను. చేసిన దానికంటే మరుసటి రోజు మరింత రుచిగా ఉంటుంది రోటి పచ్చడి ఏదైనా సరే. నేను కొంచెం ముక్క ఆవకాయ పెట్టేశాక ఉన్న ముక్క ఇది అన్నమాట. దీన్ని పీలర్తోటి శుభ్రంగా స్కిన్ తీసేసుకుందాం. స్కిన్ తీసేసుకుని మొత్తం బొబ్బాసికాయ ముక్కలు కోసుకుందాం అన్నమాట. కోసి ఇలా చెయ్యండి, పచ్చడి బాగుంటుంది. బొబ్బాసికాయ ఏ రూపంలో తిన్నా కూడా ఒంటికి చాలా మంచి చేస్తుంది అన్నమాట. కొత్తవారు ఎవరైనా చూస్తే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే పాతవారు చూస్తే ట్రై చేసి ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఇలా బొబ్బాసికాయ శుభ్రంగా ఫీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుందాం. తొక్కలు తీసేసి ఇమీడియట్గా డస్ట్బిన్లో వేసేసుకుంటే ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే అమ్మ కిచెన్ నీట్గా ఉంటుంది. ఎప్పుడు గిన్నె అప్పుడు కడిగేసుకుంటే పని మనిషి పనే ఉండదు. వంట చేసుకుంటే గిన్నె కడిగేసుకోవచ్చు. ఇలాగ నిన్న అయితే గింజలు ఉన్నాయి అందులోనూ, మొదల్లో ఇప్పుడు గింజలు లేవన్నమాట. కాయ కరుకు కరుకుమంటుంది, మంచి పచ్చిగా ఉంది కాయ, చాలా పదును మీద ఉంది, బాగుంది. ఇలా కొంచెం కూడా మెత్తపడకుండా కటికి కాయ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. కరకరలాడుతూ ఉంటుంది పచ్చడి ఏదైనా సరే తిన్నా పటుక్కుమన్నట్టు ఉండాలి పంటి కింద అడేటప్పటికి. మీతో మాట్లాడితే బొబ్బాసికాయ ముక్కలన్నీ కూడా కోస్తున్నాను. ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ఓ మసాలాలు అయ్యి ఏం పోసేయను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి గ్యాసులు కొనక్కర్ లేకుండా వచ్చేస్తుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇంట్లోకి ఒంట్లోకి కూడా. మనం తినే తిళ్ళన్నీ అలాంటివన్నమాట. కూరగాయలు క్వాలిటీ లేవు, పప్పులు క్వాలిటీ లేవు, ఏమీ క్వాలిటీ ఫుడ్ ఉండట్లేదు ఇప్పుడు. మనుషులు కూడా క్వాలిటీ లైఫ్ అవ్వలేదు. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఆచితూచి వంట చేసుకుంటాను నేను. గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుందని ఎక్కువ మసాలాలు వేయనమ్మా. ఈ ముక్కలు ఒక గిన్నెలోకి తీసేసుకుని ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకుని రోటి పచ్చడి అన్నానని రోట్లో చేస్తాను కాదు, 4 పలసిస్తే మెత్తగా అవుతుంది. మినువులు, నల్ల మినువులు అన్నమాట, ఒంటికి మంచిది. ఉప్పు, కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు, పుదీనా, వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ఇంతే మసాలాలు. పొయ్యి అంటించి, వెనకాల పొయ్యిలు కొంచెం చిన్నవి వస్తాయి, అందుకని వెనకాల పొయ్యి మీద పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని కాలిన తర్వాత మినువులు పోసేయండి. మినువులు నేనైతే ఒక 50 గ్రాముల వరకు ఉంటాయి అన్నమాట. ఒక గుప్పుడు మినువులు పైన వేసాను. నల్ల మినువులతో చేసినా బాగుంటుంది. మినువులు ఇష్టం లేని వాళ్ళు నువ్వులతో చేసుకోండి, కాల్షియం నువ్వులు కూడాను. నేనైతే మినువులు కమ్మగా ఉంటుంది, ఇలా వేపి చేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది అని చేశాను. 2 ఆప్షన్లు ఉన్నాయి, నువ్వులన్నా వేసుకోవచ్చు, మినువులన్నా వేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలాగ ఐలో పెట్టే చెయ్యాలి, ఎందుకంటే చిన్న పొయ్యి కదా, ఐలో పెట్టేసుకుంటే చక్కగా వేగుతాయి. ఆయిల్ వేసాం కాబట్టి ఏమి తొందర ఉండదు. మినువులు సగం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేయాలి. ఫుల్గా వేగకూడదు, మినువులు మాడిపోతాయి మళ్ళీని. సగం వేగిన తర్వాత పచ్చిమిరకాయలు వేస్తే పచ్చిమిరకాయలు బాగా వేగుతాయి అన్నమాట. మీకు ఎక్కువ కారం అనిపిస్తుంది అంటే కనుక మీకు కావలసినన్ని వేసుకోండి అమ్మా. నేనైతే కొంచెం కారంగానే చేస్తాను, నోరు చచ్చి ఉంటుంది. పెరుగన్నంలో నంచుకుంటే అబ్బా తలకెక్కుతుంది, భలే ఉంటుంది. నెయ్యి వేసుకు తిన్నా కూడా వేడివేడి అన్నంలో భలే ఉంటుంది. బొబ్బాసకాయ పచ్చడి అని ఎవరు అనుకోరు, కొబ్బరికాయ పచ్చడి అనుకుంటారు. దీన్ని చూసిన వాళ్ళు ఎవరన్నా బొబ్బాసకాయ అనుకోరు, కొబ్బరికాయలాగే కరక కరుకుమంటూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది, ట్రై చేయండి. పచ్చిమిరకాయలు కూడా వేగాక బొబ్బాసకాయ ముక్కలు వేయాలి. బొబ్బాసకాయ ముక్కలు కూడా మగ్గాలి కదా, అందుకని బొబ్బాసకాయ ముక్కలు వేయాలి. అడుగు నుంచి పైకి మినువులు లెగిసేదాకా అట్లకాడితోటి ఇలా లేపండి అమ్మ. అలా లేపితే పైకి మినువులు లేస్తాయి అన్నమాట. అడుగునే అడుగునే తిప్పామనుకో మినువులు ఏగిపోతాయి, ఏగకూడదు. మళ్ళీ మాడిపోతే పచ్చడి అసలు బాగుండదన్నమాట. తర్వాత పుదీనా కూడా ఇందులో వేసేద్దాం. కడిగి ఆరబెట్టుకుంటే పుదీనా వారం రోజులు వస్తుందమ్మా. ఇలా కోసేసి ఓ బట్ట మీద శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకుంటే తడి అంతా ఆరిపోతుంది. తర్వాత ఒక టిప్పర్వేరు డబ్బాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు ఉన్నాయి ఇలాగా అప్పటికప్పుడు మనం ఎందులో వేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుంది. కొత్తిమీర పుదీనా కూడా ఎప్పుడు నేను గత 30 ఏళ్ళ బట్టి కూడా ఇలా కడిగి పెట్టుకుంటానన్నమాట. కడిగి పెట్టుకుంటే మనకు కావాలన్నప్పుడు ఈజీగా మనకు వంట ఈజీ అయిపోతుంది. అన్నీ పక్కనే ఉంటే వంట ఎంతసేపు అండి, 20 నిమిషాల్లో చేసేయచ్చు.
ఇలాగా వేగిపోయిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసేద్దాం. అడుగు నుంచి పైకి మినువులు మాత్రం లెగిసేటట్టు లేపండి అమ్మ. అలా పైకి అట్లకాడతో లేపితే పైకి కిందకి వెళ్తాయి అన్నమాట. ముక్కలు మగ్గుతాయి. పచ్చిమిరపకాయలు బాగా మగ్గాలి, బొబ్బాసకాయ బాగా మగ్గాలి. ఇప్పుడు చింతపండు వేసాను. నేను చూపించినంత చింతపండు వేయలేదు, చిటికెడు వేసాను చూడండి, పులుపు ఎక్కువ అవుతుంది అందుకనే ఎక్కువ వేయలేదు. చిటికెడు చింతపండు వేసాను అన్నమాట. అదంతా వేస్తే అసలు మనం పచ్చడి తినలేము. ఊరికే చూపించడానికని పెట్టాను అక్కడ. నేను వేసింది అందులో ఆఫ్ వేసాను. రుచికి సరిపడగా ఉప్పు, కళ్ళుప్పు వాడండి అమ్మ, శ్రేష్టం ఒంటికి. కళ్ళుప్పు వాడితే మంచిది. కళ్ళుప్పు చాలా ఆరోగ్యకరం. నేనైతే 5-6 ప్యాకెట్లు తెచ్చి పచ్చళ్ళన్నింటి కూడా కొట్టి ఎండబెట్టుకుంటాను. పొయ్యి కట్టేశాను, మీకు చూపించి పొయ్యి కట్టేసి ఆ వేడి మీద ఇదంతా మగ్గుతుందన్నమాట. కొంచెం సేపు అలా వదిలేస్తాను, ఎందుకంటే మెనువులు సమానంగా వేగినాయి. ఇప్పుడు ఆ వేడికి మొత్తం అంతా వేగుతాయి. ముందే మాడిపోయినాయి అనుకోండి, మాడిపోతే అప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఒక్క మినపగింజ నోట్లో వేసి చూశాను, సమాంతరంగా ఉంది. అందుకే ఆ వేడి మీద ఉంటే కరెక్ట్ పదును ఏగుతుందన్నమాట. ఇలా వదిలేసి తీసేసాను. కొంతసేపు పక్క పొయ్యి మీద పెట్టేసి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. శుభ్రంగా తుడిసి జీలకర్ర అది నట్ల పుల్ల ఉన్నది వేసేసుకుని శుభ్రంగా తుడిసి అది కూడా ఈ మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసి చూడండి చల్లారిన చేతితో వేస్తున్నాను. ఇలా చల్లారిన తర్వాత వేస్తేనే పచ్చడి కరెక్ట్గా నలుగుతుంది. చేత్తోటి తీసి శుభ్రంగా ఊడ్చుకుని వేసేసుకుని మిక్సీలో పలసు 4 పలసు ఇచ్చి వదిలేయాలమ్మా. 4 పలసు ఇచ్చి వదిలేసి 4 పలసు ఇచ్చి వదిలేస్తే కచ్చాబిచ్చా కచ్చాబిచ్చా నలుగుతుంది. బాగా మెత్తగా నలగకూడదు, అంత బాగోదు. మినపగింజ కూడా పలుకుందనుకోండి, మన అన్నం కలుపు తింటుంటే పంటి కింద పడాలి. ఇలా 4 పలసు ఇస్తే ఇలా నలిగింది. మళ్ళీ ఒక్కసారి ఇలా చేయి పెట్టి అడుగుది పైకి పైది అడుక్కి కదిపితే ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి మళ్ళీ 4 పలసిస్తే అచ్చం మన రోట్లో రుబ్బినట్టే ఉంటుంది. చూడండి, ఈ మాత్రం నీళ్ళు వేసాను గ్లాస్ తీసుకుని. ఈ మాత్రం నీళ్ళు వేసి ఇలాగా 4 పలసిస్తే సరిపోతుంది. పచ్చళ్ళు అయ్యి అంటే ఓ టమాటాలు అయ్యి వేసేస్తారు. టమాటాలు అయ్యి ఎక్కువ వాడకండి అమ్మా, కీళ్ళ నొప్పులు అయ్యి ఎక్కువ అవుతాయి టమాటాలకి. టమాటాలు అన్నది సంవత్సరానికి 2 మాసాలు మాత్రమే వాడాలి. సంవత్సరం పొడుగునా టమాటాలు వాడేస్తున్నారు, అందుకే కీళ్ళ నొప్పులు అందరికీ. చూడమ్మా ఇలా నలిగింది, చక్కగా నలిగింది చూడండి. ఇది ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఈ మాత్రం నలిగితే చాలు, నాకైతే ఈ మాత్రం నలిగితే చాలు అనిపించింది. పంటి కింద పడితే ఇంకొంచెం నీళ్ళేసి ఒక్కసారి పెడతాను. కొంచెం పలుకు ఉంది కదిపితేనే.
పలుకుందని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి పెడుతున్నాను అన్నమాట. పెట్టి తీసాను. ఇదిగో ఇలా నలిగింది చూడండి. ఇలా నలిగింది ఉప్పు చూసుకుని బౌల్లోకి తీసేసుకుని పోపు వేసుకోవడమే. పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇంగు వేసి పోపు వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాగ అప్పుడప్పుడు తినాలమ్మా అన్నీ. పచ్చి బొబ్బాసకాయ అన్ని రకాలకి మంచిది, శ్రేష్టం ఒంటికి. ఇలా మిక్సీ జార్లోంచి బౌల్లోకి తీసేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంతే పోపు. ఎందుకంటే వెల్లుల్లిపాయ జీలకర్ర ఇందులో వేసేసాం కదా, పడిపోయింది కాబట్టి ఇంక గొడవ లేదు. కొంచెం ఇంగి వేసి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర పోపు వేసేసుకుంటే బొబ్బాసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక పూటకి కాలక్షేపం. ఇలాగా చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి. చిన్న పిల్లలు కూడా చేసేసుకోవచ్చు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి వేసేయను. చూడండి, రోట్లో రుబ్బినట్టుగానే ఉంది. ఇలా ఉంటే పచ్చడి అచ్చు రోట్లో రుబ్బిన ఫీలింగే వస్తుంది. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుందాం. పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్లో ఇంగు వెయ్యాలి. ఇలాగ 4 పలుకులు. నేనైతే ఇలా ఇంగు ఒక పావు కిలో ఇలా పలుకులు తెచ్చిపెట్టుకుంటాను. పలుకులు తెచ్చిపెట్టుకుంటే ఇలా ఇంగువ బాగుంటుందన్నమాట. ఇలా ఆయిల్లో వేగాలి ఇంగువ. ఆయిల్లో వేగితే దోష ఉండదు. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి ఒక ఎండుమిరపకాయ వేసి ఇలాగా వేపు తీసేసుకుందాం. ఇంతే పోపండి, అయిపోయింది. పెద్ద కష్టం ఏముంది ఇందులో, ఏం లేదు. 10 నిమిషాల్లో బొబ్బాసకాయ పచ్చడి రెడీ అన్నమాట. 10 నుంచి 15 నిమిషాలు, అంతకు మించి ఏమీ తీసుకోదు. ఇప్పుడు పోపు ఇందులో వేసేస్తున్నాను చూడండి. వేసేసి కదిపేసుకుందాం. వేడివేడిగా అన్నం వండేసుకుని చక్కగా కాసిన వడియాలు అప్పడాలు కూడా వేయించేసుకుని ఒక రసం పెట్టేసుకుంటే కడుపు నిండా పట్టెడు అన్నం తినొచ్చు, చక్కగా అరుగుతుంది. ఇంగు నేనైతే ఎక్కువే వాడతాను అన్నింటిలోనూ కూడా, అరుగుదల బాగుంటుంది అన్నమాట. మరి మీ గోదావరి ఆడపడుచుకు ఇలా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేం గోదారోళ్ళమండి.
మీకు అందరికీ నేను చేసినటువంటివి నచ్చుతున్నాయనుకుంటున్నాను. మీ కామెంట్స్ అద్భుతంగా ఉంటున్నాయి. నానమ్మ అని కడుపు నిండా పిలుస్తుంటే ఎంత సంతోషం అయిపోతుందో. బామ్మగారు అంటే సరి ఎంత సంతోషం అవుతుంది. ఈ మధ్యన వీడియోల్లో రావటం లేదు అని పదే పదే అందరూ కామెంట్లు పెడుతుంటే నాకు చాలా ఖుషి అయిపోయింది. ఒళ్ళు బాగోక సుస్థి అయిపోయి వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి. ఇక మీదట తప్పనిసరిగా లేట్ లేకుండా ఇదివరకు ఎలా పెట్టానో అలాగే పెట్టడానికి ప్రయత్నిస్తానన్నమాట. ఇట్లు నేను మీ మద్దుకూరి, మీ నానమ్మ. ఇలాగ ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ మీరందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొక్కసారి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇట్లు నేను మీ మద్దుకూరి, మీ నానమ్మ. Thank you. నచ్చితే కనుక లైక్ మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి షేర్ మర్చిపోవద్దు.